ఈరోజు మనం వెళ్తున్న తీర్థం మధురపూడి, మధురపూడి కనకదుర్గ అమ్మవారి తీర్థం. మధురపూడి ఎయిర్పోర్ట్ రోడ్లో లెఫ్ట్ సైడ్కి కోరుకొండ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్కి లోపల ఒక కిలోమీటర్ దూరంలో చూసారా జనం ఎంత ఫుల్గా ఉన్నారో. గ్రామాల్లో తీర్థం అంటేనే చాలా సందడిగా ఉంటుంది. క్రౌడ్ మాత్రం మామూలుగా లేదు. అప్పుడే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే బళ్ళు పెట్టి మేము ప్రయాణం అయ్యాం. చూడండి, గుడి దగ్గరికి వచ్చాం. శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఆరవ తీర్థ మహోత్సవములు. జనం హడావిడి, తీర్థం అంటేనే ఒక వైబ్. ఆ ఎంజాయ్ అత్తమాలు చేయలేము. ముఖ్యంగా గ్రామాల్లో తీర్థం అంటేనే ఒక సందడి, మరుపురాని జ్ఞాపకాలు, చిన్న చిన్న వస్తువులు, జనం, ఆ కోలాహలం చూస్తూ చూస్తూ వెళ్ళడమే. చూసారు చిన్న చిన్న సామాన్లు. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాకపోతే అలాగే వీడియో షూట్ చేస్తున్నాను మీ అందరి కోసం. పల్లెటూరులో ఆడవాళ్ళకి ఈ సామాను చాలా కనువిందు చేస్తూ ఉంటాయి. చాలామంది కొంటూనే ఉంటారు. గుడి దగ్గర విద్యుత్ దీపాలతో అమ్మవారు విరాజిల్లుతుంది. గ్రామ తీర్థాల్లో ఇలాంటి గరగ నృత్యాలు సర్వసాధారణం. ఈ గరగ నృత్యానికి చాలామంది ఫ్యాన్సే ఉంటారు.
పల్లె ప్రజల్లో ఇలాంటి డ్యాన్సులు, వేషధారణలతో చేసే నృత్యాలు చాలామందిని ఆకట్టుకుంటూనే ఉంటాయి. ఈ జీళ్లకు పెద్ద ఫ్యాన్సే ఉంటారు. తీర్థం వెళ్ళామంటే జీళ్ళు తీసుకెళ్ళవలసిందే. పిల్లల కోసం చూడండి, పైన హెలికాప్టర్, కింద కార్లు, అలాగే వాటర్ రైడింగ్, బోట్ రైడింగ్. ఇలాంటి అరుపులు, కేకలు, గోలలతో తీర్థం వైబ్ అంటేనే ఇలా ఉంటుంది. ఇలా చూస్తేనే సందడి. డ్రాగన్ ఉయ్యాలలు, జైంట్ వీలులు, అలాగే ట్రైన్. తీర్థం వైబ్ కనిపించిందా?
మధురపూడి చుట్టుపక్కల ప్రాంతాల వారు ఈ వీడియో చూస్తూ ఉంటే లైక్ చేయండి. అలాగే మీకు బాగా నచ్చిన యాక్టివిటీ ఏంటో కామెంట్ చేయండి. తీర్థాల్లో రింగాటలు. ఆ రింగ్ తీసుకెళ్ళి అక్కడ ఉన్న నోట్లపై దేనిపైనైనా వేయాలి. ఈ గేమ్ అందరికీ తెలుసు, గ్రామాల్లో సర్వసాధారణం. చివరిగా తిరుగు ప్రయాణంలో పిల్లలకు నచ్చినవి కొని ఈ తీర్థం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు బాగా నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.